నమస్తే బాలరంగ స్వామి.
నమస్తే.
నా పేరు కరుణాకర్ రెడ్డి, నేను కిరణ్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి డోన్ నుంచి వచ్చినాను. నీ పేరేమండి?
నా పేరు బాలరామ రెడ్డి.
మీ ఏ ఊరన్నా మీది?
గోసన్పల్లె.
గోసాన్పల్లె. ఆహా. మీరు ఇప్పుడు tomato వేసినారు కదా, ఏ కంపెనీది?
అవి చేసినాం. ఇది వజ్ర లక్ష్మీ ఇన్పుట్స్.
వజ్ర లక్ష్మీ ఇన్పుట్స్ వాళ్ళది.
అవు, వజ్ర లక్ష్మీ ఇన్పుట్స్ కంపెనీ వాళ్ళ.
కంపెనీ వాళ్ళది. కాపు ఇప్పుడు మీకు బాగానే ఉందా ఇది?
కాపు అయితే అది రూపాయి బాగుంటే ఇది రూపాయిన్నర ఉంది.
అవునవునులే. వైరస్కి ఏమన్నా మీకు దానికి దీనికి తేడా ఏమన్నా?
చాలా తేడా. వైరస్ వస్తుంది, మచ్చ వస్తుంది.
అవునులే.
ఇది మచ్చ రాలేదు, వైరస్ రాలేదు, పంట బాగుంది.
అవునవునులే. ఆహా. అదే అదే. అంటే మీ అనుభవం, ఎందుకంటే ఇంతకుముందు వేసిన వేరే రకాలకి ఈ రకానికి ఎంత ఏం తేడా ఉంది, పంట ఎట్లా ఉంది అనేది.
సరుకు అయితే ఇది కాయ సైజు బాగా వచ్చింది. తర్వాత మచ్చ తగ్గింది.
అవునవునులే.
తర్వాత చెట్టు గుడక దీంతో పాటు నాటేది పెరికి దండకేసినారు, కానీ మన తోట నిలబడింది. అందుకు ఇది మనిషిది అని మన లెక్క.
అవునవునవునులే. సో ఓకే, ఇప్పుడు మీకైతే ఇది ఉన్నంత వరకు ఇంకా కోతలు దిగేదాన్ని బట్టి మీకు తెలుస్తుంది ఇంకా బాగా ఇంకా.
అదే రెడ్డి, కోతలు దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది సార్.
ఓకే ఓకే. కాపు అయితే ఇప్పుడు అన్ని దానికన్నా బాగా ఎక్కువ వచ్చింది, కాపు ఎక్కువ వచ్చింది బాగా, కాయ కూడా.
అన్ని దానికంటే మేలు సార్, ఎక్కువ కాపు వచ్చింది సార్.
Okay okay.
కాపు 7 5 7 5 నిలవన్నీ ఎక్కువ శాతం గొలకి వచ్చేసి
అవునవునులేండి.
ఒక గెలకు వచ్చేసి 7, 5, 6 అట్లా ఉన్నాయి వాస్తవం.
ఒక్కొక్క గొల్లకి. అదే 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 అదే.
7 5 6 ఖచ్చితంగా ప్రతి గొలకు ఉన్నాయి.
మంచి అబ్జర్వేషన్, మంచి అబ్జర్వేషన్.
అదే అదే చెప్తున్నా, అదే అంటున్నా నేను.
ఇలా గొలకు వచ్చేసి 7 5 6 ఉన్నాయి.
అదే అట్లా ఒకటి తీసి చూపిద్దాం వాళ్ళకి ఒకటి, మీరు తీయండి అది ఎక్కడ ఉండేది అనేది.
ఓకే సార్, ఓకే సరే సార్.
మీరు ఇక ఇట్లా దీనికి ఎందుకంటే ఏమిటికనేది గొల్లక అనేది వాళ్ళకి కనిపిస్తే క్లియర్ గా.
అవును అవును.
ఇప్పుడు తీస్తే
ఇదో
ఇది ఇది ఇట్లా పైకి ఎత్తండి, ఇరిగిపోతుందా ఏమన్నా? లేదు అదే ఇట్లా.
విరిగిపోయింది.
ఇప్పుడు ఇట్లా మీరు అనేది ఒక్కొక్క చోట 7 కాయలు 8 కాయల వరకు వచ్చినాయి.
వచ్చినాయి.
Okay okay. ఇప్పుడు పొలం ఎంత ఇది?
ఎకరా.
ఎకరా. Okay okay. ఎకరాకి ఎన్ని డబ్బాలు తీసుకున్నారు మీరు?
ఇప్పుడు 2 డబ్బాలు సార్. 2 డబ్బాలు సార్.
2 డబ్బాలు. ఎంత సీడ్ ఎంత వచ్చిందని చెప్పారు మీరు నర్సరీలో మీరు ఇచ్చినప్పుడు వాళ్ళకి?
ఒక డబ్బా వచ్చేసి 10,000 చిల్లర వచ్చింది సార్.
అవునవునవునులేండి.
10,000 మొక్కలు వచ్చి మళ్ళీ ఒక 100-150 మొక్క వచ్చింది ఎక్కువ.
అంటే 11,000, అదే 10,100, 11,000 దగ్గర
అట్లా 2 డబ్బాలు కలిసి 23,000 వచ్చింది సార్.
23,000 మొక్క వచ్చింది.
23,000 మొక్క వచ్చింది 2 డబ్బాలు.
కిరాణా అంగడిలోనే కదా తీసుకున్నది?
కిరాణా ఉంటుంది సార్.
ఎక్కడుంది అంగడి తెలుసా?
షేక్ ట్యాక్స్ కాడ, షేక్ ట్యాక్స్ కాడ, షేక్ ట్యాక్సీ దగ్గర,
ఎక్కడ? ఎక్కడ షేక్ టాకీస్ ఎక్కడ ఉంది?
డోను డోన్ కొండపేట,
అది ఎవరు అడిగినా కూడా రైతులు ఎక్కడ తీసుకున్నావు అంటే <clears throat> డోన్లో షేక్ ట్యాక్సీ పక్కన
నంద్యాల గేట్ దాటుతాని ఇవతల వైపు షేక్ ట్యాక్సీ పక్కన ఉంది.
అక్కడ ఉంటుందనే చెప్పాలి రైతులకి. ఓకే. ఇప్పుడు వేరే కంపెనీ వాళ్ళు ఎవరైనా వేసినారా? వేరే కంపెనీ పేరు తీసుకోవద్దు, ఏ కంపెనీ కూడా మనం మాట్లాడేటప్పుడు వేరే కంపెనీ వేరే కంపెనీ అనే చెప్పాలి. పేరు
వేరే కంపెనీ చేసినారా, అవి ఎత్తిపోయినాయి సార్, ఎత్తిపోయినాయి.
ఎత్తిపోయినాయి. ఎందుకు ఎత్తిపోయినాయి?
అది ఈ వాతావరణానికి చలికి తట్టుకోలేకపోయింది సార్.
ఓకే
ఇది తట్టుకోయింది ఇత్తనం.
ఓకే.
ఇది బాగా పంట వచ్చింది.
అంటే వాళ్ళ కాపు కూడా సెట్ కాకుండానే తీసేసినారా?
కాపు వచ్చింది. వచ్చిన వెంటనే అంతా గొగ్గి వచ్చింది ఇట్లా.
వైరస్ లెక్క.
వైరస్ లెక్క వచ్చి గొలకు 1 2 1 2 కాసింటే వాళ్ళు తీసేసినారు.
ఓకే. మనకు గెలకు ఎన్ని వచ్చినాయి?
మన గొలక 7 నుండి 5 వరకు వచ్చినాయి.
7 నుంచి 5 వరకు, 5 నుంచి 7 వరకు అనుకోండి.
7 నుండి 5, 6, 7 వచ్చినాయి.
ఓకే. మనకు సీడ్ ఎంత వచ్చింది నర్సరీలో అన్నారు మీరు?
23,000.
23,000. రెండు బాక్స్.
రెండు డబ్బాలకు వచ్చి 23,000 వచ్చింది.
రెండు. యాక్చువల్గా అయితే ఇప్పుడు మళ్ళీ కొంచెం పెంచినారు అనేసి అన్నారు. రీసెంట్ గా వేరే నర్సరీ వాళ్ళు అన్నారు, రైతులు కూడా అన్నారు ఏంటంటే 12,000 దాకా వచ్చింది అనేసి అన్నారు ఒక టిన్నుకి.
ఒక టిన్నుకి.
మందైతే 23,000, రెండు కలిసి 23,000 అన్నారు.
కొందరు 1150 కూడా అన్నారు, 11,500 మొక్కలు వచ్చినాయి అనేసి అన్నారు, కొందరు 12,000 కూడా వచ్చినాయి అనేసి అన్నారు.
23,000 వచ్చినాయి నాకు రెండు డబ్బాలు.
మనకైతే 23,000 వచ్చినాయి.
అవు, నర్సరీలోనే ఇచ్చినాం.
నర్సరీలోనే ఇచ్చినారు కదా? Okay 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 okay. మందు ఇప్పుడు డ్రిప్ లోనే వదులుతున్నారా?
ఆ డ్రిప్లోనే సార్, డ్రిప్లోనే.
నాట్లు వేసినాక ఎన్ని రోజులకు మందు బాసినారు?
నాటు వేసిన తర్వాత ఫస్ట్ ఒట్టి చేను కోతురు మందు ఎత్తినాం సార్. మందు అది 28 ఇది డిఏపి ఎత్తినాం సార్.
ఏమి ఇత్తనం? డిఏపి టిమేట్.
డిఏపి టిమెంట్ ఎత్తినాం. అవి రెండు పోయిన తర్వాత మళ్ళీ
టిమేట్ దేనికి పని చేస్తుంది?
అదే ఆడన్నా ఏరు పురుగు గిరుగు
ఏరు పురుగు ఉంటే అది చంపుతుంది.
చంపుతుంది.
ఓకే.
దాని తర్వాత 28 28 రెండు మూటలు ఎత్తినాను. ఇంకా డ్రిప్ మందు వదులుతున్నారు.
డ్రిప్ మందు ఎన్ని రోజులకు ఒకసారి వదులుతున్నావు?
ఇప్పుడు రెండు మాటలు వదిలినాను సార్.
రెండు మాటలు వదిలిన.
రెండు మాటలు. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు కటింగ్ చేస్తే మళ్ళీ వదలలేదు, ఎందుకంటే సన్నకాయంతా లావు రావాలి.
రెండు మాటలు వదిలినా కూడా మనకు మంచి సైజే వచ్చింది.
రెండు మాటలు ఇప్పుడు ఆ సైజు మంచి సైజు వచ్చింది సార్.
అంటే పెద్దగా నువ్వు డ్రిప్ లో కూడా రెండు మాటలే కాబట్టి పెద్దగా వదిలినట్టే.
రెండు మాటలే వదిలినది, రెండు మాటలే మరి.
ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు ఇంకా డ్రిప్ మందు.
ఇంకా సార్ కోత కోతనే ఇస్తాం, కోత కోతనే ఇస్తాం, అట్లా కోత కోతకి ఇసుకుంటాం.
కోత కోతనే ఇడుస్తాం. ఓకే. ఈ మచ్చ ఎట్లా ఉంది?
మచ్చ అడ్రస్సే లేదు సార్, అడ్రస్ లేదు పక్క.
అడ్రస్సే లేదు. పక్కనా?
దీనికి మాత్రం మచ్చ అడ్రస్సే లేదు.
ఎందుకంటే మళ్ళీ ఊరోళ్ళకి చెప్తాం మేము, ఊరోళ్ళు వచ్చి మళ్ళీ
లేదు లేదు సార్, మచ్చ అడ్రస్ మీరు చూడండి సార్, ఏడన్నా కాయ
నీ అనుభవమే, మనమైతే చూడలేదు కాబట్టి సార్ అడగదు.
యాడే కానీ మచ్చ ఉందా సార్ కాయకి? లేదు కదా.
ఓకే ఓకే.
మీరు చూసినా కనపడుతుంది, మచ్చ ఉంటే అటనే కనపడుతుంది.
అవులే అవులే. ఎందుకంటే మనం ఊర్లో అదే మాట చెప్తాము, మచ్చకు తట్టుకున్నదని 100% రాలేదని చెప్పం మనము.
మచ్చ కదా, మచ్చ ఎక్కడా లేదు సార్. మచ్చ అయితే ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఈ వాతావరణానికి ఏం కథ రాలేదు.
ఓకే
నెక్స్ట్ వానకాలం వచ్చి తెలుస్తుంది.
Okay okay. డ్రిప్కి ఏం
డ్రిప్కి 28 28 ఇచ్చినాం.
28.
ఓతురు 13-045 ఓతురు ఇచ్చినాం.
ఈ ఫ్లవర్ ఎట్లా ఉంది మరి? ఫ్లవర్ డ్రాపింగ్ ఏమన్నా, ఫ్లవర్ బాగుంది ఎట్లా వచ్చింది?
బాగుంది, బాగుంది.
ఫ్లవర్ ఏమన్నా డ్రాప్ అయిందా? పూత ఏమన్నా రాలిపోవడం ఎట్లా?
ఏ పూత రాలిపోవడం ఏం లేదు, కాసిన కాడికి బాగా కాసింది. ఇప్పుడు కటింగ్ అయితే మళ్ళా పూత వచ్చిన పూత మళ్ళా నిలబడుతుంది.
దీన్ని ఏంటంటే చిగురించడం ఏమంటారు దాన్ని తెలుగులో?
ఎగురు
ఇగురు.
ఎగురు రావటం.
ఇగురు పెట్టుకునే తత్వం ఎక్కువ ఈ విత్తనానికి, వజ్రాకి.
అవు. ఎమ్మడగో వచ్చింది కదా సార్, ఎగురు వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ కాపు వచ్చింది, మళ్ళీ చిన్న ఇగురు కూడా వస్తుంది అన్నమాట.
మళ్ళీ ఎమ్మడే ఎగురు వచ్చింది. ఎగురు వస్తుంది, ఎమ్మడే ఎగురు వస్తుంది.
ఏమంటే నువ్వు కొంచెం
ఆ ఎగురుకి వెంటనైతేనే కొమ్మ సాగుతుంది.
కొమ్మ సాగుతూనే ఉంటది.
అవును.
కరెక్ట్ అన్నారు, కొమ్మ సాగుతూనే ఉంటది అనమాట.
అవు.
నువ్వేం చేయాలంటే వారానికి ఒకసారి ఈ 3 19లు, 13 00 0045 అన్నీ ఉంటది.
అవు.
0045 వచ్చేసి కాయ ఊరడానికి.
అవు.
ఈ 3 19లు వచ్చేసి మనకు పూత ఈగురు రావడానికి వస్తది.
ఎగురు రావడానికి. అవు. అవే వచ్చేది.
దాంతోపాటు అట్నే వారానికి ఒకసారి ఈ బోరాన్ మెగ్నీషియం కూడా కలుపుకోవాలి.
సరే సరే సరే.
అర్థమైందా?
ఓకే.
బోరాన్ మెగ్నీషియం ఏంటంటే వచ్చిన పూతని పూత నుంచి అది పిందెలాగా మారుస్తుంది అనమాట. ఆ పూత రాలిపోకుండా పూత నుంచి పిందెలాగా కన్వర్ట్ చేస్తుంది అది.
సరే సరే. సరే.
ఇంకోటి అట్నే కొన్ని పగుళ్ళు అంటాం చూడు, ఆ పగుళ్ళను కూడా కంట్రోల్ చేస్తుంది అది బోరాన్ అది.
పగులైతే లేదు సార్.
జనరల్గా చెప్తున్నాను, ఒకవేళ వచ్చినా కూడా రేపు ఇప్పుడు ఇది కొంచెం ఇదేలాగా ఉంది కదా, కొంచెం వాతావరణం అటు ఇటు అయినా కూడా పగుళ్ళు అనేది కామన్ వస్తుంది.
అవును. అవులే. అవును. సరే
ఏ పొలాన్ని పొలం బట్టి వస్తుంది అది.
సరే.
మన పొలం బలంగా అయితే ఏముండదు, కాకపోతే బోరాన్ అనేది వేసుకోవాలి.
బొర్రా వేసుకుంటే మేలే సార్, జింకు లోపం ఉన్నా పోతుంది.
వేసుకుంటే మేలు. చెప్పు, మన రైతులు ఎవరిని అడిగినా కూడా విత్తనం ఎక్కడ దొరుకుతుంది అంటే కిరణ్ హైబ్రిడ్స్ లో దొరుకుతుంది అని చెప్పేసి చెప్పు.
సరే ఓకే. సరే ఓకే. సరే సరే రెడీ.
మంచి 100% నువ్వైతే సాటిస్ఫై కదా విత్తనం తోటి?
ఖచ్చితంగా ఇత్తనం అయితే ఒరిజినల్గా ఉంది.
వజ్రం అయితే ఒరిజినల్గా ఉంది.
ఇంకా వజ్రమే వజ్రం, అంతే, ఇంకా ఇంకేం తిరగలేదు.
వజ్రమే వజ్రమా? ఓకే, thank you.
Okay sir.